హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 3, రచయిత అంజనా గారు. సరే వడ్డించు అని సూర్య తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని షర్ట్ వేసుకొని వచ్చేసరికి అమృత అతనికి ప్లేట్లో భోజనం వడ్డిస్తుంది. సూర్య భోజనం చేస్తూ అమృత వైపు కోపంగా చూసి, ఏంటి దిష్టి పెడుతున్నావా అని అడిగితే అమృత కంగారుగా లేదు సార్ అని అంటుంది. మరి నా వైపు అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని రా అని అమృతాని పంపిస్తాడు. అమృత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళేసరికి సూర్యకి ఏదో కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి భోజనం ప్లేట్ అక్కడ పెట్టేసి కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడుతాడు. ఇంతలో అమృత హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడికి వచ్చేసరికి సూర్య కనిపించడు. అమృత చుట్టూ చూస్తూ సూర్య కోసం చూస్తుంది. అక్కడ సూర్య కనిపించకపోవడంతో వెళ్ళి సూర్య ఇంకా తినడేమో అని అనుకొని ఆ ప్లేట్ తీసుకొని ఎంతో ఇష్టంగా సూర్య కలిపి ఉంచిన అన్నాన్ని ప్రేమగా తింటుంది. సూర్య ఒకవైపు అదంతా గమనిస్తున్నా తనకేం పట్టినట్టు కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఎంతలో అమృత తినడం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళేంతలో సూర్య కాల్ కట్ చేసి కోపంగా అమృత ఎదురుగా నిలబడతాడు. అమృత భయంగా తప్పు చేసిన దానిలా తల వంచుకుంటే సూర్య కోపంగా how dare you, నా ప్లేట్లో తినడానికి నువ్వు ఎవరు అని కోపంగా అరిచేసరికి అమృత బెదిరిపోతుంది. అమృత భయంగా అది కాదు సూర్య అని ఏదో చెప్పేంతలో just shut up and get lost, నువ్వంటే నాకు అసహ్యం, అయినా ఎందుకే నా వెంట పడుతున్నావు అని సూర్య అరిచేసరికి అమృత భయంగా సూర్య వైపు చూస్తుంది. అమృత అక్కడ నుంచి కదలకపోవడంతో సూర్య కోపంగా గెట్ లాస్ట్ అని పెద్దగా అరిచేసరికి అమృత భయంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అమృత వెళ్తున్నప్పుడే సూర్య చేస్తున్న విధ్వంసం తన వెన్నులో వణుకు పుట్టిస్తుంటే వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వచ్చేసింది అమృత. అక్కడ తన కోసం కారు ఉన్న అమృతకి సూర్య అంత కోపంగా ఉండేసరికి ఏం తోచక నడుచుకుంటూ ఎటు వెళ్తుందో తెలియకుండా వెళ్ళిపోతుంది. సూర్యకి అసహనంగా అనిపించి వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడతాడు. అలా ఎంతసేపు సూర్య షవర్ కింద నిలబడ్డాడో తనకే తెలియదు. అమృత అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేయలేదు అని సూర్యకి చెప్తున్నా ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని అమృత తనలో తానే మాట్లాడుకుంటూ వెళ్తుంటే అంతలో తన ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి ఒక అతను దిగి అమృత ముందు నిలబడి, ఏంటి బేబీ, ఆ సూర్యగాడు నిన్ను రోడ్డు మీదకి తరిమేశాడా అని వంకరగా నవ్వుతూ అడుగుతుంటే అమృతకి కోపంగా అనిపించి తన చెంప మీద కొట్టి, ఎందుకురా నువ్వు పదే పదే మా జీవితంలోకి వచ్చి మమ్మల్ని విడదీస్తున్నావు అని అమృత కోపంగా అరుస్తూ ఇంకో చెంప మీద కూడా కొట్టేంతలో అతను అమృత చెయ్యి పట్టుకున్నాడు. అమృత భయంగా చుట్టూ చూస్తుంది. అతనితో పాటే ఇంకో నలుగురు కారులో నుంచి దిగడంతో అక్కడ ఎవరూ లేకుండా కేవలం తన ఒక్కరితే ఉండి తనతో పాటు వచ్చిన వ్యక్తులు అమృత చుట్టూ రౌండ్గా ఉండేసరికి అమృత భయంగా ప్లీజ్ లీవ్ మీ సత్య అని తనకి ప్రాణం పోతున్న భయంగా అనిపించిన అది బయటికి చూపించలేక డేర్గా మాట్లాడుతూ ఉంది అమృత అసహనంగా. ఛీ, నీలాంటి వెధవని చెప్పుతో కొట్టినా బుద్ధి రాలేదు నీకు అని అమృత అంటుంటే, అందుకే కదా బేబీ నీ మీద పగతో వాడి మీద ప్రతీకారంతో ఇదంతా చేస్తుంది. నన్ను అంతమంది ముందు చెప్పుతో కొట్టావు, నిన్ను ఎలా వదిలేస్తాను అనుకున్నావే? నీ ప్రాణం పోయే వరకు నువ్వు నాకు చెప్పు చేతల్లో ఉండాలి. నిన్ను ఎలా నా కాళ్ళ దగ్గరకు పడేయాలో నాకు తెలుసు అని అతను అంటుంటే, సత్య ప్లీజ్ గెట్ లాస్ట్ అని అమృత కోపంగా అరుస్తుంది. ఆ రోజు ఏదో అడిగాను అని వాడికి కాల్ చేసి మరీ కాలేజీకి తప్పించి నువ్వు కొట్టిందే కాక అంతముందు అందరి ముందు వాడి చేత నన్ను కొట్టించావు కదా, ఇప్పుడు వాడికి కాల్ చేయి, వస్తాడేమో చూద్దాం అని సత్య అనేసరికి అమృత తన ఫోన్ తీసుకుని సూర్యకి కాల్ చేస్తుంది. సూర్య ఫోన్ క్యాబిన్లోనే ఉండడంతో అతనికి వాష్రూమ్లో వాటర్ సౌండ్కి ఫోన్ కాల్ వినిపించక ఎప్పటికో బెడ్రూమ్లోకి వచ్చి అలా బెడ్ మీద పడిపోయిన సూర్యకి ఎందుకో మనసు అలజడిగా అనిపించి రెడీ అయి బయటికి వచ్చి తన ఫోన్ థింగ్స్ తీసుకుంటూ ఉంటే అమృత నుంచి వరుసగా 10 కాల్స్ రావడంతో సూర్య కంగారుగా తను ఎటు వెళ్ళిందో అని తన ఫోన్ GPS ద్వారా తెలుసుకుని అక్కడికి స్టార్ట్ అవుతాడు. సత్య కోపంగా అమృత చేతిలో నుంచి ఫోన్ లాక్కొని అమృత చెయ్యి పట్టుకుంటాడు. అమృత సత్య చేతిలో నుంచి తన చేతిని విడిపించుకోవాలి అని శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ సత్య తనని వదలకుండా తన మీదకి లాక్కోవడంతో ఒక్క క్షణం అమృత జింక పిల్లలా భయపడిపోతూ అంతలోనే అమృత చెయ్యి పట్టుకొని అక్కడికి వచ్చిన వ్యక్తి పక్కకి లాగుతాడు. అమృత భయంగా కళ్ళు మూసేస్తే అక్కడ ఫట్మని సౌండ్ రావడంతో అమృత నిదానంగా కళ్ళు తెరిచి అన్నయ్య అని దగ్గరికి పరుగున వెళ్ళి హత్తుకుంటుంది. అమృత అలా ఏడుస్తూ ఉంటే అతని మనసు విలవల్లాడిపోతున్నా అతను అమృతాన్ని విసురుగా దూరం జరిపి, వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ నువ్వు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నావు. ఎదురు తిరిగి వాడిని ఒక్కసారి ఎందుకు నాకు ఈ శిక్ష, నేనేం తప్పు చేశాను అని ఎందుకు అడగలేకపోతున్నావు అమృత అని మనసులోని బాధగా అనుకొని సత్యాన్ని కొట్టి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ఈ ఇష్టాన్ని చెలరేగిపోతారా అని వచ్చిన ఆ నలుగురిని కూడా తుక్కు తుక్కున కింద కొట్టి కింద పడేశాడు. అమృత ఏడుస్తూ అర్జున్ దగ్గరికి వెళ్ళి, నాకు భయంగా ఉంది అన్నయ్య, ప్లీజ్ నన్ను ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోవా అని అనేంతలో అక్కడికి వచ్చిన సూర్య అమృత చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కొని విసురుగా తన చెంప మీద కొడతాడు. సూర్య సడన్గా అక్కడికి వచ్చి అలా తనని కొడతాడు అని ఊహించని అమృత భయంగా సూర్య వైపు చూసి వణికిపోతూ అర్జున్ కోపంగా సూర్య అని అరుస్తాడు. అసలు ఎవర్రా నువ్వు, నా మీద అరవడానికి నీకేం రైట్స్ ఉంది అని సూర్య అంటూ ఉంటే, రోడ్డు మీద ఆడపిల్లని కొడుతుంటే ఎవరు చూస్తే ఊరుకోరు అని అర్జున్ అనేసరికి, పోయి దేశానికి ఉద్ధరించు, నన్ను కాదు అని అమృత చెయ్యి పట్టుకొని ఫోర్స్గా లాక్కొని వెళ్ళాడు సూర్య. అర్జున్ ఒక్క నిమిషం ఆగు అని పిలిస్తే సూర్య ఆగి వెనక్కి తిరిగి ఏంటి అని కోపంగా అంటుంటే, ఎందుకు సూర్య మనుషుల్ని అర్థం చేసుకోకుండా నువ్వు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తావు? ఎవరిది తప్పు తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ప్రవర్తించడం చాలా తప్పు అని అర్జున్ అంటూ ఉంటే, అయిపోయిందా నీ లెక్చర్ ఇవ్వడం అని కోపంగా అర్జున్ వైపు చూసి అక్కడ నుంచి అమృతాన్ని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. అర్జున్ అతని గుండెల మీద చెయ్యి వేసుకుని, ఏంటత్తా వీడు మరీ ఇంత డేంజర్గా ఉన్నాడు, నువ్వు చెప్పింది అయినా నాకెందుకు, ఒకప్పటి సూర్యలా కనిపించట్లేదు, చూద్దాం ఎలా మారుతాడో ఏంటో అని అర్జున్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సూర్య అమృతాని కారులోకి విసురుగా తోసి డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లో సూర్య కూర్చొని కోపంగా కార్ డ్రైవ్ చేస్తాడు. సూర్య కారు ఫాస్ట్గా డ్రైవ్ చేయడంతో అమృత భయంగా, ప్లీజ్ సార్ స్లోగా డ్రైవ్ చేయండి, నాకు అనేజీగా ఉంది అని అమృత ఎంత చెప్తున్నా సూర్య అంతకంటే వేగం పెంచి అసలు ఈ భూమి మీద కారు నడుపుతున్నట్లు కాకుండా ఆకాశంలో తోలుతున్నట్లుగా సూర్య అంత ఫాస్ట్గా నడుపుతుంటే అమృతకి కడుపులో తిప్పుతున్నట్లుగా అనిపిస్తుంది.
సూర్య అరగంటకి చేరుకోవలసిన ఇంటికి పావు గంటలో కార్ ఇంటి ముందు పార్కు చేసి ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్తూ వెనక్కి తిరిగి ఒక్కసారి చూసి 10 మినిట్స్లో నువ్వు నా రూమ్లో ఉండాలి కాఫీ కప్పుతో అని చెప్పి అక్కడ నుంచి కోపంగా అతని రూమ్కి వెళ్ళిపోతాడు. అమృత కార్ డోర్ ఓపెన్ చేసుకొని కిందకు దిగి అప్పటి వరకు తను ఆపుకున్న వామిటింగ్ మొత్తం కక్కేసి నీరసంగా అనిపిస్తూ కళ్ళు తిరిగినట్టు ఉంటే రమణమ్మ కారు సౌండ్కి బయటికి వచ్చి చూసేసరికి అమృత కింద పడిపోతుంది ఏమో అనిపిస్తూ రమణమ్మ ఫాస్ట్గా అమృత దగ్గరికి పరుగు తీసి అమృత కింద పడకుండా పట్టుకుంటుంది. అమృతాని తన భుజం మీద చెయ్యి వేసుకొని హాల్లోకి తీసుకొని వచ్చి కూర్చోబెట్టి, అమ్మాయి గారు ఎలా ఉంది ఇప్పుడు అని వాటర్ బాటిల్ తీసుకువచ్చి తన ఫేస్ కడిగి అడుగుతుంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు అని అమృత ఎదురుగా ఉన్న క్లాక్ వైపు చూస్తుంది. సూర్య ఇచ్చిన టైంకి అప్పటికే 5 మినిట్స్ దాటిపోయి కనిపిస్తుంటే అమృత పైకి లేస్తుంది. రమణమ్మ కంగారుగా, ఏమైంది అమ్మాయి గారు, కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని అంటుంటే, లేదు కాఫీ పెట్టాలి ఆయనకి అని కంగారుగా కిచెన్లోకి పరిగెడుతూ ఉంది. అమృత అంత భయం చూసిన రమణమ్మ, ఈ బాబుగారు ఏంటో అమ్మాయి గారిని తెగ ఏడిపిస్తున్నారు, ఒకప్పుడు తనకంటే ప్రేమగా చూసుకునేవారు లేరు అన్నట్టుగా అంత ప్రేమగా చూసుకునేవారు, మరి ఇప్పుడు ఏమయ్యిందో ఏంటో, అసలు అమ్మాయి గారు చేసిన తప్పేంటో అని రమణమ్మ అమృత వెనకే వెళ్ళి ఏమైనా కావాలా అమ్మాయి గారు అని అడిగితే ఏం వద్దు అని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పాలు పోసి తనకి కాఫీకి కావాల్సిన కాఫీ పౌడర్ షుగర్ తీసుకొని కాఫీ కలిపేసరికి అప్పటికే సూర్య ఇచ్చిన టైం దాటిపోయింది. అమృత భయంగా ఇప్పుడు సూర్య ఏమంటాడో ఏంటో అని భయంగా అడుగులు వేస్తూ రూమ్ దగ్గరికి వెళ్ళి నిలబడితే సూర్య కోపంగా, ఏంటి నేను బొట్టు పెట్టి రూమ్లోకి పిలవాలా అని సూర్య అరిచిన అరుపులకు అమృత వెన్నులో వణుకు పడుతుంది. నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ సూర్య ముందు కాఫీ కప్ పెట్టేసరికి సూర్య వాచ్లో టైం చూసుకుంటూ, ఏంటి బేబీ నేను ఇచ్చిన టైంకి నువ్వు కాఫీ తేలేదు, అలాగే ఇంకా ఒక 5 మినిట్స్ నువ్వు వేస్ట్ చేశావు అని అమృత చేతిలో ఉన్న కాఫీ కప్ సూర్య తీసుకొని అక్కడ టేబుల్ మీద పెట్టి, మరి నీకు ఇప్పుడు పనిష్మెంట్ తప్పదు కదా అని సూర్య సైడ్ స్మైల్తో అనేసరికి అమృత భయంగా సూర్య వైపు చూస్తుంది.
లండన్లో ఎత్తైన బిల్డింగ్ మధ్య అన్నిటికంటే ఒక ఎత్తైన బిల్డింగ్లో ఒక అతను నిలబడి గ్లాస్ డోర్ నుంచి బయట సిటీ మొత్తాన్ని చూస్తూ అతని ఆ ప్రాంతం మొత్తం అతను శాసిస్తే ఏదైనా చెయ్యాలి అని అతని మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడ వాళ్ళందరూ అతని అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నా అతను ఏదో కోల్పోయిన జీవితంలా మిగిలిపోయి ఉంటే అప్పుడే ఆ రూంలోకి వచ్చిన ఒక అమ్మాయి అతని భుజం మీద చెయ్యి వేస్తూ ఉంది. అతను కోపంగా వెనక్కి తిరిగి ఆ అమ్మాయిని ఈడ్చిపెట్టి కొట్టి ఔడేర్యు అని అరిస్తే, అది కాదండి అత్తయ్య భోజనానికి పిలుస్తున్నారు అని ఆ అమ్మాయి చెప్తూ ఉన్నా అతను వినిపించుకోకుండా ఆ అమ్మాయి మడిపెట్టుకుని పైకి లేపుతాడు. ఆ అమ్మాయికి ఒక్క నిమిషం ఊపిరాడక కొట్టుకుంటూ ఉంటే అప్పుడే ఆ రూంలోకి వచ్చిన 3 సంవత్సరాల పాపని చూసి విసురుగా ఆ అమ్మాయిని కిందకి వదిలేస్తాడు. ఆ పాప అడుగులలో అడుగు వేసుకుంటూ మమ్మీ అంటూ వచ్చిరాని మాటలతో కింద పడి ఉన్న ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళేసరికి ఆ అమ్మాయి నవ్వుతూ పాపని దగ్గరకు తీసుకు ఉంటుంది. ఇంతలో అతను మోకాళ్ళ మీద కూర్చొని రెండు చేతులు చాచేసరికి ఆ పాప నవ్వుకుంటూ అతని దగ్గరికి పరుగున వెళ్తుంది. అతను ఆ పాపని ఒక్కసారిగా గాల్లోకి ఎగరేసి ఎత్తుకొని హాయ్ ప్రిన్సెస్ అని తన బుగ్గల నిండా ముద్దులు పెడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన అతని తల్లి గౌతమ్ అని కోపంగా అరుస్తుంది. గౌతమ్ అసహనంగా ఏంటమ్మా అని సీరియస్గా అంటుంటే, ఆడపిల్ల మీద చెయ్యి చేసుకునే అలవాటు ఎక్కడ నేర్చుకున్నావురా? అసలు అది చేసిన తప్పేంటి? నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుందిరా, ఆ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని ఆవిడ అంటుంటే, జస్ట్ స్టాప్ it ma'am, అది నన్ను ప్రేమించడం ఏంటి? నన్ను మోసం చేసింది. నా ప్రాణానికి ప్రాణమైన నా భార్యని నాకు దూరం చేసి దాని స్థానంలోనికి ఇది వచ్చింది అని గౌతమ్ పాపని తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆవిడ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నువ్వైనా వాడికి చెప్పొచ్చు కదా కృష్ణ, ఎందుకు వాడి అన్ని మాటలు అంటున్నా? నిన్ను ఒక్క మనిషిలా కూడా చూడలేకపోతున్నా, నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావు అని ఆవిడ అడిగితే కృష్ణ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, నిజంగా తప్పు నేను చేశాను అత్తయ్య, మీకు తెలియదా? తప్పు ఎవరిదో అందరికీ తెలుసు, కానీ గౌతమ్ ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడో నాకు అర్థం కావటం లేదు, నాకు ఆయన మీద కోపం కూడా లేదు అని కృష్ణ అనేసరికి, నీలాంటి ప్రాణంగా ప్రేమించే భార్యని వాడు ఇంత నరకం చూపిస్తున్నాడు అంటే నిజంగా ఆ దేవుడు కూడా వాడిని క్షమించడు. నా బిడ్డని కాకపోయినా ఆడపిల్ల ఉసురు వాడికి తగులుతుంది.
అని జయలలిత గారు అంటూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ మీరు అలా అనకండి, ఆయనకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను అని కృష్ణ భయంగా అంటుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.